ఆయన ఒక రూపాయి ఊరు తిండు, ఆయన రూపాయే జనాలకి ఖర్చు పెడతాడు. అందరికి వాటర్ పాయింట్లన్నీ ప్రతి దగ్గర ఊర్లో దత్తత చేసుకుని అందరికీ గ్రామాలని సుభిక్షంగా చూస్తున్నాడు.
దేంట్లో వెనక ముందు ఇప్పుడు తాగునీటికి అన్ని పెట్టించిందంతా ఆయనేనంట. వాటర్ పాయింట్లు ఆడ పెట్టినా పోతే వాటర్ ఇస్తున్నాడు.
మేడం గారికి ఏంటంటే మంచి నేమ్ ఉంది. వాళ్ళు ఎప్పుడు ఎవరు ఆశించిన వాళ్ళు కాదు. ఏ కాంట్రవర్సీలో ఎప్పుడు మనం ఆయన ఎప్పుడు చూసింది లేదు. వాళ్ళ మంచిదనే వాళ్ళని గెలిపిస్తుంది సార్. హండ్రెడ్ పర్సెంట్ ఈసారి వేమిరెడ్డి గారు ఎంపీ అవ్వడం కన్ఫర్మ్, ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవ్వడం కన్ఫర్మ్ సార్.
వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు అయితే, భగవంతుడి వల్ల వాళ్ళు చేసిన పూజలు అయితే, వాళ్ళు ప్రతి గుడికి ఇచ్చిన పారితోషికాలు అయితే అన్ని కూడా మంచి చేసినారు కాబట్టి వాళ్ళకి ఆ విధంగా ఫాలోయింగ్ ఉంది. అంటే పెట్టబడలే, పెడతారని తెలుసు, ఆ నమ్మకంతో వచ్చేస్తున్నారు.
లేకపోతే ఏదైనా ప్రజలకి చేయాలన్న ఒక ధ్యేయంతో వచ్చారా తప్ప ఏదైనా సంపాదించుకోవాలనే ఆలోచనతో వచ్చిన వాళ్ళు కాదు. ఆల్రెడీ వాళ్ళు ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా ప్రశాంత్ రెడ్డి మేడంని ఎమ్మెల్యేగా, అదే మాదిరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలని ప్రతి ఒక్క ఓటర్ కూడా కృతనిశ్చయంతో ఉన్నారు.
అన్న నమస్తే, బాగున్నారా?
బాగున్నాం సార్.
మీ పేరన్నా?
నారా సార్.
నాగరాజు గారు, మీ లేబూర్లో ఏ పార్టీకి బాగా బలం ఉంది?
తెలుగుదేశం ఉంది.
తెలుగుదేశంగా ఉంది. అదే మేము చాలా మందిని మాట్లాడుతూ వస్తే లేబూరు కానీ పున్నూరు కానీ ప్రత్యేకంగా ఇందుకూరుపేట మండలం కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట అంటున్నారు, నిజమేనా?
నిజమే సార్.
మీ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కోవూరు అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి సీట్ ఇచ్చారు.
సరే సార్.
గెలుస్తారా ప్రశాంత్ రెడ్డి గారు?
గెలుస్తా అంటే దినేష్ రెడ్డి గారు ఫుల్ సపోర్ట్ చేస్తే గెలుస్తారు సార్. మేము దినేష్ రెడ్డి మనుషులమి. ఆయన కథకం చేస్తే ఆయన ఏది చెప్తే అది మేము చేస్తాం, అది చేస్తాం సార్.
దినేష్ రెడ్డి గారు ఏం చెప్తే చేస్తున్నారు. అంటే పార్టీని కష్టకాలంలో మోసిన వ్యక్తి కాబట్టి దినేష్ రెడ్డి గారు ఆయన అనుచరుగా మీరు ఉండేరంటారు.
అవునా సార్.
సో దినేష్ రెడ్డి గారు ఈ మధ్య కొన్ని సందర్భాల్లో మాట్లాడుతూ చంద్రబాబు గారు ప్రశాంత్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు కాబట్టి మా అక్కని గెలిపించుకొని తీరుతాను అని అన్నారు.
పిలుస్తా ఉన్నాడు, మాకు కూడా చెప్పాడు. మేము కూడా తర్వాత చేస్తా ఉన్నాము.
తిరుగుతా ఉన్నారా? మీరు తిరుగుతున్నప్పుడు ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
సొంతం బాగుంది సార్.
బాగుందా? బాగుంది.
ఎందుకంటే ఈ మధ్య ఆర్థిక పరిస్థితులు బాగా దెబ్బతిన్నాయి. ఏ ఊరికి ఏమి ఇలా ఆ డబ్బులు ఈ డబ్బులు అని చెప్పి రైతులకి దెబ్బ కొట్టింది. మా కైలు కూడా ఉంటే వాళ్ళ రాళ్ళు వేసుకున్నారు, కాగితాలు లేవు. పట్టకై నేను ఎకరాకుంటే తొంభై సెంట్లు వచ్చింది, పది సెంట్లు ఎట్టపోయిందో తెలియదు.
అంటే జగన్ పాలన పైన ప్రజల్లో బాగా విసుగు వచ్చింది అంటారు.
ఇసుకొచ్చింది కానీ డబ్బులు ఇచ్చి జనాల్ని సోమరిపోతులు చేస్తారు
చేస్తున్నారు. అందుకే ప్రజలు తెలుగుదేశం వైపు తిరుగుతున్నారు అంటారు. మీ కోవూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నట్టు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఆమె గెలిపిస్తారా?
గెలిపిస్తాం సార్,
గెలిపిస్తారు. అలాగే నెల్లూరు పార్లమెంట్ కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఎంపీగా, మరి ఆయన గెలుపు ఎలా ఉండే అవకాశం ఉంది?
తెలుసు గెలుస్తాడు సార్, ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు.
ఆయన కూడా గెలుస్తారా? ఏ విపిఆర్ గారు అంటే అంత ధీమా ఏంది? ఎవరిని అడిగినా సరే విపిఆర్ గెలుస్తాడు అంటున్నారు, ఏమంత ధీమా ఏంటి విపిఆర్ గారు గెలుస్తారు?
ఆయన ఒక రూపాయి ఊరు తిండు, ఆయన రూపాయే జనాలకి ఖర్చు పెడతాడు. అందరికి వాటర్ ప్యాంట్లు అన్ని ప్రతి దగ్గర ఊర్లో దత్తత చేసుకుని అందరికీ గ్రామాలని సుభిక్షంగా చూస్తున్నాడు. పల్లిపాడు కానీ దగ్గర పల్లిపాడు ఉంది, ఆయనే దత్తత తీసుకున్నాడు. ఆయనే నీటి కాలువలు కానీ చోటు కాలువలు మొత్తం మొత్తం ఆయనే చేపిస్తున్నాడు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. సో ఎంపీగా విపిఆర్ సార్ గెలుస్తారా?
గెలుస్తారు,
ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిపిస్తారా?
గెలిపిస్తాం సార్.
గెలిపిస్తారు. వారు గెలిస్తే వాళ్ళ ద్వారా ఏమేమి పనులు చేయించుకొని కోరుకుంటున్నారు మీ ప్రాంతంలో?
మా ఊర్లో రోడ్లు చోటు కాలువలు వాటర్ చేపిస్తున్నారు అనుకున్నాం సార్, వస్తే మాకు వాటర్ ఇబ్బంది లేకుండా చేస్తాడు.
Thank you.
అన్ని దగ్గర ఆయన వాటర్ ఫెసిలిటీ పెట్టించి మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టించి ఊరిని ఫ్రీగా నీళ్ళు ఇప్పిస్తున్నాడు.
ఓకే, మొత్తానికి విపిఆర్ సార్ వల్ల నాయకత్వం పై మీకు నమ్మకం ఉందంటారు, గెలిపించి తీరుతారంటారు.
నమ్మకం సార్.
Thank you అండి.
Thank you sir.
అన్న బాగున్నావా? ఏం పేరన్నా మీ పేరు?
బాగున్నాను. సరే
సేనయ్య గారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తుంది. మేడం గారిని గెలిపిస్తారా?
గెలిపిస్తాం. ఆల్రెడీ ఆయన చెప్పారు కాబట్టి గెలిపిస్తాం.
పాలమూడి దినేష్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి అంటే మీరు దినేష్ రెడ్డి గారు అనుచరులా?
చెప్పారు కాబట్టి గెలిపిస్తాం. పక్కా పక్కా చేస్తాం ఆయనకి.
పక్కా చేస్తారు. సో దినేష్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి చేయమన్నారు కాబట్టి చేస్తారంటారు. ప్రశాంత్ రెడ్డి గారు కలిసారా? మేడం గారు పోతారు, తొందరలో పోతున్నారు.
ఇంకా రేపు పోతాం. ఏ ఇవాళ పోయి ఇచ్చారు, రాత్రి మేము ఊళ్ళో ప్రసారం చేసాము, పోతాం రేపు.
విపిఆర్ సార్ గురించి తెలుసా మీకు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి
చెప్తే నేను అంతే సోలెప్పటికే.
ఏమేమి విన్నారు ఆయన గురించి? ఏమేమి పనులు చేస్తారు?
అదే పనులు బాగా చేపిస్తాడు చెప్పండి అంతే.
ఏమేమి పనులు చేస్తారంటారా?
ఇది వాటర్ ప్లాంట్లు ఏదన్నా చోటు గలలు ఆయన గురించి చెప్పలేదు అన్నారు.
ఓకే, ఇప్పుడు అటువంటి వాళ్ళు మీ కోవూరు నియోజకవర్గానికి వస్తున్నారు. మీ కోవూరు ఇంకా అభివృద్ధి సాధిస్తారని చెప్పి నమ్మకం ఉందా మీకు?
అటు నుండి అటు నుండి వస్తేనే కదా మాకు అన్ని చేస్తాడా. ఇప్పుడు ఈయన ఆయన వచ్చాడు పెద్దకమ్మరెడ్డి, ఇగో ఇదన్నా చోటుగల ఉన్న ఏడుందా
ఓకే, ఈ పనులన్నీ జరగాలంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తారు, జరుగుతాయి అంటారా? జరుగుతాయి. మొత్తానికి ప్రశాంత్ రెడ్డి గారు గెలిపిస్తారంటారు.
గ్యారెంటీగా.
అన్న బాగున్నారా?
అవును, సుబ్రహ్మణ్యం.
మీ పేరన్నా? సుబ్రహ్మణ్యం గారు. తెలుగుదేశం పార్టీ తరఫున మీ కోవూరు నియోజకవర్గానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు సైకిల్ గుర్తు మీద, గెలిపిస్తారా?
మేము గెలిపిస్తాం, గెలిపిస్తాం.
గెలిపిస్తారా?
మేము గతంలో రామారావు వచ్చిన కానీ మేము టీడీపీ, ఇప్పుడేని కాదు, ఎన్ని పార్టీలు మారినా మేము టీడీపీ మారలా. దాంట్లో వాళ్ళు దీంట్లోకి వస్తున్నారు, దీంట్లో వాళ్ళు దాంట్లోకి పోతున్నారు, వాళ్ళు ఆడుతున్నారు కదా నాటకం. మేము మాత్రం ఈ రోజుకి ఖచ్చితంగా నిలబడే ఉన్నాం. మాకు దేనికి మా ఇచ్చినా మేము టీడీపీ గెలిపిస్తాం,
టీడీపీ గెలిపిస్తారు. నెల్లూరు పార్లమెంట్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తారు, విపిఆర్ గారు. మరి ఆయనకి వేయాల్సి అంటే సైకిల్ గుర్తు మీద ఎవరు ఎవరు పోటీ చేసినా వాళ్ళకి వేస్తారంట.
వేయాల్సిందే కదా.
ఓకే, ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి ప్రధానంగా మీ గ్రామంలో?
ఏముందా ఇంకా ఏముందా ఇయ్యే కదా చెడి పడే కదా
ఓకే, ఈ సమస్యలన్నీ వాళ్ళిద్దరు కలిస్తే పరిష్కారం అవుతాయి అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం.
విపిఆర్ గారి గురించి విన్నారా? వాళ్ళ గురించి ఏమన్నారు?
విన్నాం. అదే దేనైనా బాగా చేస్తారు అంటారు, దేంట్లో వెనక ముందు. ఇప్పుడు తాగునీటికి అన్ని పెట్టించిందంతా ఆయనేనంట. వాటర్ పాయింట్లు ఆడ పెట్టినా పోతే మాత్రం ఇస్తున్నాడు
ఇస్తున్నారు. ఓకే, సో అటువంటి వాళ్ళే మీకు ఇప్పుడు వచ్చారు.
వచ్చారు.
అంటే రాజకీయాలు లేకముందు
లేకముందే ఎవరు పోయి మాకు నీళ్లు లేవా అంటే ఎక్కడ గ్రామం అడిగి డబ్బు ఇచ్చి వాటర్ పాయింట్ పెట్టిస్తున్నాడు. అదే ఆయన ఉన్నాం.
మరి అటువంటి వాళ్ళు గెలిస్తే ఇంకా పనులు
అటువంటి వాళ్ళు గెలిస్తే ఇంకా మనం పోయి అభివృద్ధి అవ్వద్దు. మనం
మీరైతే సైకిల్ కి ఓట్లు వేస్తారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిపిస్తారు.
సైకిల్కి గెలిపిస్తాం కంపల్సరీ, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే అన్న నమస్తే, మీ పేరు?
ఏడుకున్నాం సార్.
ఏడుకొండ గారు బాగున్నారా?
బాగున్నా సార్.
సార్, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి టికెట్ కేటాయించారు.
అవును సార్.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలుస్తారా?
Confirm sir, hundred percent hundred percent ఆమె గెలుస్తారు సార్. మేడం గారికి ఏంటంటే మంచి నేమ్ ఉంది, వాళ్ళు ఎప్పుడు ఎవరు ఆశించిన వాళ్ళు కాదు, అందువల్ల ఖచ్చితంగా గెలుస్తారు సార్. ఇంకా మాకు ఎంపీగా వచ్చేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ప్రభాకర్ రెడ్డి గారు కూడా లాస్ట్ టైం వైసీపీ తరఫున చూసాము. ఏ కాంట్రవర్సీలో ఎప్పుడు మనం ఆయన ఎప్పుడు చూసింది లేదు. వాళ్ళ మంచిదనం వాళ్ళని గెలిపిస్తుంది సార్. హండ్రెడ్ పర్సెంట్ ఈసారి వేమిరెడ్డి గారు ఎంపీ అవ్వడం కన్ఫర్మ్, ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవ్వడం కన్ఫర్మ్ సార్.
అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి విజయం అందే అవకాశమే లేదంటారు, దీనిపైన
సార్ వాస్తవంగా అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఈసారి సీట్ ఇచ్చిందే గొప్పతనం సార్. ఆయనకి వైసీపీ వాళ్ళు సీటు ఎట్లా ఇచ్చారో కూడా తెలియదు, కానీ ఆయన్ని డిపాజిట్ అన్నా తీసుకుంటే గొప్ప విషయం సార్. ఈసారి ప్రశాంత్ రెడ్డి గారి చేతుల మీద డిపాజిట్ తీసుకోమని సార్.
అంతే
డిపాజిట్ తీసుకుని ఆ మీద హాఫ్ మెజార్టీ కూడా రాదు ఆయనకి, రాదు.
రాదా?
ఆయనకు వచ్చే ఓట్లు సగం కూడా రావు.
అంటే ప్రజలకి అంత బాధ ఉందా ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద?
Hundred percent sir. ఎట్లాగంటే ఒక simple example sir, two years back వరదలు వచ్చేసి ముదిర్పాలెం కట్ట తెగిపోయింది సార్.
ఎందువల్ల బాధ?
కట్ట తెగిపోయేసి వరదలు వచ్చేసి గందరగోళం ఇళ్లలోకి నీళ్లు వచ్చేసి కనీసం అక్కడ ఉన్న ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ ఎవరైనా సరే గ్రామస్తులు ఆ పూటకు గీతలేక ఇబ్బంది పడుతున్నారు సార్. ఆ టైంలో కూడా పున్నూరు నుంచి టీడీపీ తరఫున, అంటే ఇక్కడ మనం పార్టీ గురించి చెప్పుకోకూడదు, మానవత్వం గురించి చెప్పుకోవాలి. కిషోర్ బాబు గారు వానలు లేదు వరదలు లేదు రాత్రి పొగుళ్ళు ఇక్కడి నుంచి మేము భోజనం సప్లై చేసి లుంగీలు కట్టుకొని ఇంత లోతు నీళ్లు వస్తుంటే ట్రాక్టర్లు దొరకపోయి అక్కడ భోజనం సప్లై చేసాం. అంత గొప్ప వ్యక్తి మా కిషోర్ బాబు గారు. అటువంటి వ్యక్తి ఉన్న మాకు సర్పంచ్ ఎలక్షన్ లో మేము టీడీపీ తరఫున చేసి గెలిచిన తర్వాత ఆ మండలంలో టీడీపీ సర్పంచ్ ఎంతమంది గెలిచారు, ఆయన మా ఊరికి వచ్చే ఒక ప్రెస్ మీట్ లో అటువంటి సర్పంచ్లు ఎవరికి ఏ పని చేయొద్దు మండల ఆఫీసులు అని చెప్పేశారు ప్రసన్న రెడ్డి.
ఎవరు? ప్రసన్న కుమార్ రెడ్డి గారు.
ఆ వీడియో కూడా మన దగ్గర ఉంది సార్.
ఓకే, దానికి ప్రజా మద్దతుతో గెలిచి గెలిచిన వాళ్ళ విధంగా చెప్పడం అన్యాయం అంటారు.
అవును సార్, హండ్రెడ్ పర్సెంట్ సార్. ఇక్కడ ఎక్కడా లేదు కదా సార్ ప్రోటోకాల్లో.
సో అహంకార ధోరణి అంటారు.
Confirm sir, hundred percent
ఎందుకంటే ప్రసన్న కుమార్ గారికి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
మరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి లీడర్షిప్ గురించి చెప్పాల్సి ఏం చెప్తారు?
సార్ ఒకటే సార్, మంచివారు అంతే, అంతకాడికి ఇంకేం లేదు సార్. చాలా అంటే చాలా మంచివారు, అంతకుమించి చెప్పేది ఏమన్నా సార్.
ఓకే, ప్రజల్లో అలాంటి ఆలోచన మొదలైంది.
హండ్రెడ్ పర్సెంట్ చాలా వరకు. ఇప్పుడు ఒకటే సార్, మీరు అన్నట్టు నాకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలిచేది అది అన్నారు కదా, ఏం లేదు సార్. ఇప్పుడు ఎన్టీఆర్ సినిమాలో డైలాగ్ ఉంది, బాద్షా డిసైడ్ ఆరు వన్ సైడ్ అయిపోయింది. ఆల్రెడీ మండలాలన్నీ క్లీన్ స్లిప్ అయిపోయింది. మండలాలని అమ్మగారు ప్రశాంత్ రెడ్డి గారు ఏ పక్క అయితే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ అందరూ వచ్చేస్తున్నారు. నాకు తెలిసి మా మండలంలో ఒకరో ఇద్దరు ఉన్నారు అంతే. ఇంకా వైసీపీని కనిపెట్టుకుని ప్రసన్న కుమార్ రెడ్డిని కనిపెట్టుకుని ఒకరో ఇద్దరు ఉన్నారు, అంతకు మించి ఇంకెవ్వరు లేరు సార్. అంతా క్లీన్ స్లిప్ అయిపోయింది. అదే విధంగా బుచ్చి కానీ కొడవలూరు ఎడలూరు కానీ హండ్రెడ్ పర్సెంట్ మొత్తం క్లీన్ స్లిప్ అయిపోయింది సార్.
ప్రశాంత్ రెడ్డి గారు విజయం సాధిస్తే మీ కోవూరు బాగా డెవలప్ అవుతుంది కదా?
Hundred percent sir. Already అక్కడ ఒక చిన్న విషయం సార్, డెవలప్మెంట్ అన్నారు కాబట్టి వాళ్ళు గెలవకపోయినా కూడా ఆల్రెడీ మా ఊర్లో డెవలప్మెంట్ జరిగింది సార్.
చరిత్రలో లేనంత విధంగా డెవలప్ అవుతుంటారా? చెప్పండి.
మా ఊర్లో మాకు తెలిసి ఐదేళ్ల వరకు మాకు వాటర్ ప్లాంట్ అంటే తెలియదు. అటువంటిది వైసీపీ అయినా కూడా ఎంపీ గారు వాళ్ళు ఉన్నా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా ఊర్లో రెండు వాటర్ ప్లాంట్లు ఇచ్చారు sir.
Mineral water plant.
Mineral water plant రెండు ఇచ్చారు, మా ఊరికి ఒకటి ప్లస్ మూలపాటుకు ఒకటి ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు సార్. వాళ్ళు ఏం గెలవనప్పుడే చేసినారంటే గెలిస్తే ఇంకెట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి sir.
So మొత్తం మీ మద్దతు అయితే వాళ్ళ వారికే ఉంటుంది, Vemireddy దంపతులకే ఉంటుంది.
Hundred percent sir, hundred percent sir.
Okay sir, మీ పేరు?
Okay sir, thank you sir.
శ్రీనివాస సార్.
ఏం సార్ పసుపు టీ షర్ట్ వేసుకోన్నారు, కంపెనీస్ మీరు తెలుగుదేశం పార్టీ నాయకులా?
కాదు సార్, ఆ పార్టీ రావాలని కోరుకునే ముఖ్య వ్యక్తులు మేము ఒకరం సార్.
అంతేనా?
అవును సార్.
ఏం తెలుగుదేశం పార్టీ రావాలని ఎందుకు కోరుకుంటున్నారు?
సార్ ఈరోజు రాష్ట్ర అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయింది. ఉద్యోగస్తులు ఉద్యోగాలు లేవు, చదువుకున్న వాళ్ళకి రాజధాని లేదు. ఆ ప్రజెంట్ ఇంకా చాలా అవకతవకలు ఉన్నాయి ఉన్నాయి మేము ఎదురు చూస్తున్నాం
ఉన్నాయి, అందుకే తెలుగుదేశం పార్టీ రావాలని ఎదురు చూస్తున్నారు. ఓకే, మీ కోవూరు నియోజకవర్గం నుంచి ఈసారి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
సార్.
విజయ అవకాశాలు ఉన్నాయంటారు ఆయనకి?
హండ్రెడ్ పర్సెంట్ సార్, ఎక్కువ మెజార్టీతో కూడా గెలుస్తుంది. అవును సార్.
అంటే ఎలక్షన్స్ కొత్త కదా.
ఎలక్షన్స్ కొత్త అయినా అసలు ఆ కుటుంబం అంటున్నా కానీ ప్రజల్లో తెలియని ఒక అనుభూతి వచ్చింది. వాళ్ళు వాళ్ళకంతకే వాళ్ళే వచ్చి జాయిన్ అయిపోతున్నారు ఈ పార్టీలోకి, ప్రతిపక్షంలో వచ్చి జాయిన్ అయిపోతున్నారు సార్. ఆ విధంగా బాగా ఆమె అంటే బాగా అభిమానించేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
అంతటి అభిమానం వాళ్ళ మీద పెంచుకోవడం గల కారణం ఏంటి ప్రజలు?
వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు అయితే, భగవంతుడి వల్ల వాళ్ళు చేసిన పూజలు అయితే, వాళ్ళు ప్రతి గుడికి ఇచ్చిన ఈ పారితోషికాలు అయితే అన్ని కూడా మంచి చేసినారు కాబట్టి వాళ్ళకి ఆ విధంగా ఫాలోయింగ్ ఉంది. అంటే పెట్టబడలే, పెడతారని తెలుసు, ఆ నమ్మకంతో వచ్చేస్తున్నారు.
సో పదవులు లేకపోయినా అన్ని చేశారంటారు, మరి పదవులు ఇంకా ఎక్కువ చేస్తారంటారా?
అవును సార్. పదవే వస్తే మా కోరి ఆడికి వెళ్ళిపోద్దని ఒక సంతోషంలో మేము ఉన్నాం సార్.
అవునా? అంటే ఎంపీగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి భర్త గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు.
సార్
సో ఆయన గెలిస్తే అటు ఎంపీ నిధులు ఇటు ఎమ్మెల్యే నిధులతో మీ ప్రాంతం బాగుంటుంటారా?
చాలా బాగుపడుతుందని మేము ఆశలో ఉన్నాము. ఆ బాగుపడుతుంది కూడా మేము నమ్మకంలో ఉన్నాం
ఓకే, మరి మీ ఆశలకి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అడ్డుతగిలే అవకాశం ఉందా?
సార్. అది ఎంత మనకి పెద్ద అవగాహన లేదు, కానీ మాది విజయం మాత్రం మాదేనా సార్.
విజయం మీదేనా? సో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ప్రశాంత్ రెడ్డి గారు విజయాన్ని ఆపలేరు.
ఆ ఎవరు ఆపారు
డిసైడ్ అయిపోయింది. అంటే ప్రజల్లో అలాంటి స్పందన ఉందంటారా సార్?
సార్. మేము చూస్తున్నాం, కళ్ళారా చూస్తున్నాం.
మరి మహిళలు ఎలా ఉన్నారు?
మహిళలు అయితే పోడుతున్నట్టు వస్తున్నారు సార్, ఇంటికే వచ్చేస్తున్నారు. వాళ్ళ ఇంటికే వచ్చేసి జాయిన్ అయిపోతున్నారు సార్. అది సాటి మహిళలు ఎంతో అభిమానంతో గౌరవిస్తున్నారు.
సాటి మహిళలు
ఒక సోదరులాగా హక్కును చేసుకుంటారు.
పలు సందర్భాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతూ నేను కోవూరు నియోజకవర్గ ఆడపడుచుని అంటున్నారు.
సార్ సార్
మరి మీ ఆడపడుచుని మీరు గెలిపించుకుంటారా?
కంపల్సరీ సార్, ప్రాణాలు అర్పించిన మేము గెలిపిస్తాం సార్.
అంతేనా?
Okay sir, okay thank you
Okay sir, thank you sir. నమస్తే, బాగున్నారా?
బాగున్నాను సార్.
సార్, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి టికెట్ కేటాయించడం జరిగింది. మేడం గారు గెలిచే అవకాశం ఉందా?
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా బంపర్ మెజార్టీతో గెలవబోతున్నారు. కనీసం ముప్పై నుంచి యాభై వేల రూపాయలు యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తారని మేము అంచనా వేస్తూ ఉన్నాం. ఇందువల్ల అంటే వాళ్ళు పార్టీలకు అతీతంగా సేవా కార్యక్రమాల్లో ఉన్నారు కాబట్టి ఓటర్లు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదో సంపాదించుకోవాలనో లేకపోతే ఏదైనా ప్రజలకి చేయాలన్న ఒక ధ్యేయంతో వచ్చారో తప్ప ఏదైనా సంపాదించుకోవాలనే ఆలోచనతో వచ్చిన వాళ్ళు కాదు. ఆల్రెడీ వాళ్ళు ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా ప్రశాంత్ రెడ్డి మేడంని ఎమ్మెల్యేగా, అదే మాదిరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలని ప్రతి ఒక్క ఓటర్ కూడా కృతనిశ్చయంతో ఉన్నారు.
అంటే కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా ఎలాంటి నిర్ణయంతో ఉన్నారు ప్రజలు?
ప్రజలు మొత్తం ఏకతాటిపైన పార్టీలకు అతీతంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించాలని ప్రతి ఊర్లో కూడా ప్రతి పల్లెలో కూడా ఈ చేరికలు కానీ ఇవన్నీ మీరు చూస్తూ ఉంటే మీకు తెలుస్తుంది. కంపల్సరీగా బంపర్ మెజార్టీతో గెలుస్తారని మేము అనుకుంటున్నాం.
ఓకే, ప్రజల్లోకి మీరు వెళ్తున్నప్పుడు ప్రజా స్పందన ఎలా ఉంది సార్?
ప్రజల్లోకి మేము వెళ్తున్నప్పుడు కూడా ఈ యొక్క అరాచక పరిపాలన చూసి వాళ్ళు బాగా వేసాగిపోయి ఉన్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రాంత ఆంధ్రప్రదేశ్కి కొత్త ఉత్సాహము, కొత్త ఊపు, పిల్లలకి జాబ్స్ కానీ రైతులకి కష్టాలు తీరేదానికి కానీ ప్రతి ఒక్కదానికి కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఉన్నారు. అదే మాదిరి కోవూరులో ప్రశాంత్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చూడాలని కోరుకుంటున్నారు.
ఓకే, మీరు ఏ విధంగా అంటే మేడం గారు ఇప్పటి వరకు రాజకీయాలకు కొత్త, ఆమె గురించి మీరు ప్రజల్లోకి వెళ్ళి చెప్తూ ఉన్నప్పుడు ప్రజలు ఏమంటున్నారు?
మాటలతో మాట్లాడడం కాదు, మామూలుగా మేడం మాట్లాడినా మాట్లాడకపోయినా అవతల వాళ్ళు ఎక్కువగా మాట్లాడొచ్చేమో కానీ చేతల్లో చూపిస్తారు మేడం గారు. ఏం చేయాలి ప్రజలకి, ప్రజలకి ఏం చేయాలి, ప్రజల ఆలోచనలు ఏంది, వాళ్ళ కష్ట సుఖాలు ఏందని తెలుసుకుంటున్నారు. అంతేగాని మైక్ ముందు కూర్చొని ఏదో ఒకటి మాట్లాడనే ఆలోచన మాత్రం వాళ్ళకి లేదు. కోవూరు ప్రజలకి ఏదో చేయాలన్న ఒక తాపత్రయం మాత్రమే ఉంది వాళ్ళకి.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిస్తే మీ కోవూరు ప్రాంతం మరింత డెవలప్ అవుతుంది సార్?
చాలా చాలా డెవలప్ అవుతుంది, డెవలప్మెంట్ దూసుకుపోతుంది కోవూరు నియోజకవర్గంలో. కోవూరులో ప్రశాంత్ రెడ్డి గెలవడం ఖాయం, అదే మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఖాయం. నూట ముప్పై నుంచి నూట యాభై సీట్లు బంపర్ మెజార్టీతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నారు.
మీ ప్రశాంత్ రెడ్డి గారు
ముప్పై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ మెజార్టీతో ఎమ్మెల్యే గెలవబోతున్నారు. అదే మాదిరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా లక్ష యాభై ఏళ్ళ నుంచి రెండు లక్షల యాభై ఏళ్ళ లోపల మెజార్టీతో ఎంపీగా గెలవబోతున్నారు.
ఇది డిసైడ్
డిసైడ్ అంతే. ప్రజలంతా ఒక నిర్ణయానికి వచ్చేసారు.
okay sir,
ప్రతి పల్లెలో కూడా చేరికలు అవన్నీ చూస్తే కూడా మీకు అర్థమవుతుంది.
okay sir, thank you.